ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి డిసెంబర్ 14, 15 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవ్వడం ఖాయం. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల అనుగ్రహం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో మేష రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీకు మంచి శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరిగేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఈ మేష రాశి వారికి డిసెంబర్ 14, 15 తేదీల్లో గురువు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో శుక్రుని పూర్తి అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ జీవితంలో అద్భుతం అనేది జరగబోతుంది. మీ జీవితం అతిపెద్ద మలుపు అనేది తిరగబోతుంది. ఇది నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఒక ఫోన్ కాల్ వల్ల ఈ సమయంలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వడం అయితే ఖాయం అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు శ్రమించి బాధ్యతలను నెరవేర్చిన తర్వాతనే మాత్రమే వీరు ఉన్నత శిఖరాల అధిరోగించగలరు. అంటే ఏది వీరు ఉన్నత శిఖరాలను అధిరోగించాలంటే కూడా అంత సులువుగా సాధించలేరు. వీరు ఎంతో కష్టం మీద మాత్రమే ఫలితాలను సాధిస్తూ ఉంటారు. వీరు చాలా కష్టజీవులు. వీరు జీవితంలో బాల్యంలోనే ఎన్నో కష్టాలను అయితే అధిరోగిస్తూ ఉంటారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా ఉంటాయి. వీరికి ఇబ్బందికరమైన కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, పరిస్థితులు వీరికి ఎక్కువగా ఉంటాయి.
భారమైన కుటుంబ బాధ్యతలు, కఠినంగా ఆర్థిక పరిస్థితులు, దీని ప్రభావం ఈ మేష రాశి వారికి అయితే వ్యక్తులు చిన్న వయసు నుంచే అర్థం అవుతూ ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలను వీరు మోస్తూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారికి మాత్రం పట్టుదల అధికంగా ఉంటుంది. శ్రమించే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా కష్టజీవులు. ఈ రాశి వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడేవారంటే వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదనే మాట్లాడే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ మేష రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ తన గురించే కాకుండా తన చుట్టూ ఉన్న వారి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశివారు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారికి దూకుడు తత్వం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారు అందరూ నా వాళ్ళే అని అందరినీ నమ్ముతూ ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తులు అయితే వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎన్నో అవమానాలను కూడా వీరు పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ మేష రాశి వారికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే మీ యొక్క దశ మారబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతున్నాయి. గ్రహాల యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి రాబోతున్నాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీరు కొంచెం కష్టపడండి.
దానికి తగ్గ ప్రతిఫలం మీకు లభిస్తుంది. మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితం కొత్త మలుపు కూడా తిరగబోతుంది. ఈ 2 రోజుల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అతిపెద్ద శుభవార్త అయితే మీరు ఈ సమయంలో వినబోతున్నారు. ఈ సమయంలో భూమి లేదా స్థలాలు లేదా ఇల్లు ఆస్తుల రూపంలో పెద్ద లాభం అనేది మీకు చేకూరబోతుంది. ఇది అనూహ్యంగా జరగటం అంటే ఊహించని విధంగా మీకు అదృష్టం అనేది ఈ సమయంలో మీకు కలిసి రాబోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి, పాత ఆస్తులు అమ్మకానికి పెట్టిన వారికి ఈ యోగం అనేది ఒక గొప్ప వరంగా పనిచేయబోతుంది. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు పొందుతారు. గతంలో ఉన్న మీ యొక్క సమస్యలు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. ఈ 2 రోజుల్లో కోర్టు చుట్టూ తిరుగుతూ ఆస్తి వివాదాలు, ఆస్తి తగాదాలు ఏవైతే మీరు పడుతున్నారో అటువంటి సమస్యలు ఈ సమయంలో మీకు తగ్గుముఖం పడతాయి. పూర్తి పరిష్కారం కూడా ఈ సమయంలో లభిస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే మీ యొక్క బంధువులతో ఉన్న వివాదాలు తొలగిపోతాయి. ఆస్తులకు సంబంధించి వివాదాలు తొలగిపోతాయి. మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వృత్తిపరంగా గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. మీ జీవితం సెటిల్ అవుతుంది. ఆర్థికంగా ఈ సమయంలో మీకు మంచి అభివృద్ధి కూడా కలుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీరు కొంచెం కష్టపడండి, దానికి తగ్గ ప్రతిఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఏ వృత్తిలో ఉన్నవారికైనా ఇంతకు ముందు కంటే మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో పై అధికారుల ప్రశంసలు కూడా దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ 2 రోజుల్లో అయితే ఈ మేష రాశి వారికి శుక్రుడు, గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కలిసి రాబోతున్నాయి. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. శుక్రుని అనుగ్రహం వల్ల ఈ సమయంలో మీకు కోర్టు కేసులకు సంబంధించి లేదా మీ పూర్వీకులకు సంబంధించి ఆస్తులకు సంబంధించి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దానివల్ల ఒక గొప్ప శుభవార్త మీరు వినే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక మంచి సంబంధం గురించి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. శివారాధన ఈ సమయంలో మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.